Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే ప్రేమ ధీరజ్ ఇద్దరూ కూడా విశ్వ నుండి చందుని కాపాడి అనుకున్న టైంకి పెళ్లి జరిపించాలని చందుని తీసుకొని పెళ్లి మంటపానికి వస్తారు. ఇక అది చూసిన రామరాజు వేదవతి చాలా సంతోషపడుతూ ఉంటారు. వెంటనే రామరాజు, ఏంట్రా పెద్దోడా, నువ్వు కూడా నన్ను మోసం చేశావా? ఈ పెళ్లి ఇష్టం లేదని నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోయావు. అదే మాట ఆ రోజు చెప్పుంటే నేను ఈ పెళ్లి చేసుండేవాణ్ణి కాదు కదరా. నువ్వు నన్ను మోసం చేశావు కదరా, ఇంతమందిలో నా పరువు పోయేలా చేశావు అని రామరాజు బాధపడుతూ ఉంటే ఆ మాటలు విన్న చందు, లేదు నానా, నేను నిన్ను మోసం చెయ్యలేదు, ఇందులో ఏదో కుట్ర జరిగింది. చూడు నానా, ఆ విశ్వగాడు నా పెళ్ళి ఆపాలని తను నన్ను కిడ్నాప్ చేసి తీసుకువెళ్ళాడు అని చందు చెప్పగానే ఆ మాటలు విన్న రామరాజు వేదవతి ఒక్కసారి షాక్ అయిపోతారు. ఏంట్రా నువ్వు చెప్పేది, ఆ విశ్వగాడు నిన్ను కిడ్నాప్ చేసి తీసుకువెళ్ళాడా అని రామరాజు అనగానే అప్పుడు చందు, అవునానా, ధీరజ్ ప్రేమ ఇద్దరూ రాకపోతే ఇక ఆ విశ్వగాడు ఈ పెళ్ళి ఆపేసేవాడు, నీ పరువు తీసేసేవాడు. కానీ ఇంతలోనే ప్రేమ ధీరజ్ ఇద్దరు కూడా అక్కడికి వచ్చి నన్ను కాపాడారు అని చందు చెప్పడంతో ఇక వేదవతి, చూడండి ముహూర్తానికి టైం అవుతుంది, పదండి అనుకున్న ముహూర్తానికి చందు పెళ్లి జరిపిద్దాం అని చెప్పి ఇక రామరాజు వేదవతి ఇద్దరూ కూడా చందు పెళ్లి జరిపిస్తారు. చందు పెళ్లి కావడంతో రామరాజు వేదవతి కుటుంబం మొత్తం కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇంతలోనే రామరాజు ధీరజ్ దగ్గరికి వచ్చి, ఒరేయ్ ధీరజ్, నిన్ను నేను ఎంతో బాధ పెట్టాను, అందరి ముందు అవమానించాను. చూడు, ఈరోజు నువ్వు లేకపోతే చందుగాన్ని ఆ విశ్వగాడు ఏం చేసేవాడు. కానీ నీ ప్రాణాలకు తెగించి అన్నయ్యను కాపాడి అనుకున్న టైంకి వాళ్ళిద్దరికీ పెళ్లి జరిపించావురా, నాకు చాలా సంతోషంగా ఉందిరా అని చెప్పి ఇక రామరాజు ధీరజ్ని హగ్ చేసుకుంటాడు. ఇక దాంతో ధీరజ్ కూడా చాలా సంతోషపడుతూ ఉంటాడు. చూడు నానా, మన కుటుంబం కోసం నా ప్రాణాలు ఇవ్వడానికైనా నేను సిద్ధంగా ఉన్నాను అని ధీరజ్ అంటాడు. ఇక ఆ మాటలు విన్న వేదవతి, చూశారండి, నేను చెప్పాను కదా చిన్నోడు ఎప్పుడు మన గురించే ఆలోచిస్తాడని, కానీ మీరే వాణ్ణి అనుమానించారు అని వేదవతి అంటుంది. ఇక రామరాజు, బుజ్జమ్మ పద ఇక ఇంటికి వెళ్దాం అని చెప్పి అందరూ కూడా చాలా సంతోషంగా ఇంటికి వెళ్తారు. ఇక రామరాజు కుటుంబం మొత్తం కూడా సంతోషంగా ఉండడంతో అది చూసిన భద్రావతి చాలా కోపంగా రగిలిపోతూ ఉంటుంది.
ఏంట్రా విశ్వ ఇలా చేశావేంటి? ఆ చందుగాడి పెళ్ళి ఆపుతానని నాకు మాట ఇచ్చావు, కానీ ఆ మాట నిలబెట్టుకోలేకపోయావు. ఇప్పుడు ఆ రామరాజుగాడు తన కొడుకు పెళ్లి చేసి వాడు చాలా సంతోషంగా ఉన్నారా, అది చూసి నేను తట్టుకోలేకపోతున్నాన్రా అని భద్రావతి అంటూ ఉంటే అప్పుడు విశ్వ, అత్త ఇదంతా నీ వల్లే కదా, ఆ ప్రేమ ఫోన్ చేయడం వల్లే కదా, తను ఫోన్ చేస్తే నువ్వు తన దగ్గరికి ఎందుకు వెళ్ళావత్త? అసలు నిన్ను కిడ్నాప్ చేశారని చెప్పడంతో నాకు చాలా భయం వేసి ఆ చందుగారిని వెంటనే విడిచిపెట్టాను. లేకపోతే ఈ ముహూర్తం టైం అయిపోయాక ఆ చందుగారిని వదిలేసి ఉండేవాణ్ణి. ఇక దాంతో రామరాజు తన కొడుకు పెళ్ళి ఆగిపోయిందని అందరి ముందు పరువు పోయేది, వాడు గుండె పగిలి చచ్చేవాడు అని విశ్వ అంటూ ఉంటే అప్పుడు భద్రావతి, చూర్రా అసలు నన్ను ఎవరూ కిడ్నాప్ చేయలేదు, ప్రేమ రమ్మని చెప్తే వెళ్ళాను, అంతేకాని నన్ను కిడ్నాప్ చేశారని ఎవరు చెప్పారు నీతో అని భద్రావతి అనగానే అప్పుడు విశ్వ, అవునత్త నువ్వు అక్కడ ఉండడంతో ప్రేమ వీడియో కాల్ చేసి నిన్ను చూయించింది, ఇక నిన్ను ఎక్కడ కిడ్నాప్ చేసి వాళ్ళు బంధిస్తారోనేమని చందుని తీసుకొచ్చి వాళ్ళకి అప్పచెప్పాను అని విశ్వ అంటూ ఉంటాడు. ఇక భద్రావతి మాత్రం, ఒరేయ్ ఆ రామరాజుని ఏదో విధంగా దెబ్బ కొట్టాలరా, వా దెబ్బకు వాడు గుండె పగిలి చావాలి అని చెప్పి భద్రావతి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో భద్రావతికి ఒక ఆలోచన వస్తుంది. వెంటనే, ఒరే విశ్వ, నేను వేసిన ప్లాన్ నువ్వు అమలు చేస్తే ఇక ఆ రామరాజు జన్మలో కోలుకోలేర్రా అని భద్రావతి చెప్పగానే అప్పుడు విశ్వ, చెప్పత్తా అదేంటో చెప్పు, నేను చేస్తాను కదా అని విశ్వ చెప్పగానే అప్పుడు భద్రావతి, చూర్రా ఆ రామరాజుని దెబ్బ కొట్టాలంటే నువ్వు అమూల్యాన్ని పెళ్లి చేసుకోవాలి, అలా అయితేనే ఆ రామరాజు కాడు కోలుకోలేకుండా పోతాడు అని భద్రావతి చెప్పగానే అప్పుడు విశ్వ, అత్త ఇది జరుగుతుందంటావా? అసలు ఆ అమూల్య నాతో సరిగ్గా మాట్లాడను కూడా మాట్లాడదు, ఇప్పుడు తన మెడలో నేను తాళి ఎలా కట్టాలి, తనిప్పుడు నాకు ఎక్కడ కనిపిస్తుంది అని చెప్పి విశ్వ అంటూ ఉంటే అప్పుడు భద్రావతి, ఒరేయ్ తను రోజు కాలేజీకి వెళ్తుంది కదరా, అలాగే అమూల్యని మాటల్లో పెట్టి నిన్ను ప్రేమించేటట్టు చేసుకో, దాంతో అమూల్యే ఆ రామరాజుని ఎదిరిస్తుంది, నీకోసం ప్రాణం ఇస్తుంది అని చెప్పి భద్రావతి చెప్పగానే అప్పుడు విశ్వ, సరే అత్త నువ్వు చెప్పినట్టే చేస్తాను అని చెప్పి ఇక విశ్వ అమూల్య కోసమే ఎదురు చూస్తూ ఉంటాడు. ఇంతలోనే అమూల్య ఇంట్లో నుండి కాలేజీకి బయలుదేరుతూ ఉంటుంది. ఇక రామరాజు, అమ్మ అమూల్య అన్నయ్యలు ఎవరు లేరా, ఒక్కదాని వెళ్తున్నావేంటి అనగానే అప్పుడు అమూల్య, లేరు నాన్న అన్నయ్యలు బయటికి వెళ్ళారు, నేను వెళ్తాను కదా అని చెప్పి ఇక అమూల్య నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. అది గమనించిన విశ్వ ఇక అమూల్య ఒంటరిగా వెళ్తుంది, ఇప్పుడే సరైన టైం అని చెప్పి ఇక విశ్వ కూడా తన బండి తీసుకొని ఇక అమూల్యనే ఫాలో చేస్తూ వెళ్తూ ఉంటాడు. ఇక విశ్వ తనకు ఏమీ తెలియనట్టు ఇక అమూల్య ముందు నుంచే వెళ్తూ ఉంటాడు. ఇక విశ్వ వెంటనే అమూల్యం చూసి బండి స్టాప్ చేసి, అమూల్య ఎక్కడికి వెళ్తున్నావు, పద నిన్ను కాలేజీలో డ్రాప్ చేస్తాను అని విశ్వ అనడంతో అప్పుడు అమూల్య, చూడు ఏమీ అవసరం లేదు, నేను నడిచే వెళ్తాను అని చెప్పి అమూల్య వెళ్తూ ఉంటే అప్పుడు విశ్వ, చూడు అమూల్య, మీ నాన్న అంటే కోపం, కానీ నువ్వంటే కాదు కదా. మా అత్తని పెళ్లి చేసుకున్నాడన్న కోపంతో మా భద్రావతి అత్త కూడా మీ నాన్నంటే కోపం, అంతేకాని ఏ రోజు కూడా నేను నీ దగ్గర తప్పుగా ప్రవర్తించలేదు. ఇప్పుడు ఒంటరిగా నడుచుకుంటూ అంత దూరం ఎలా వెళ్తావు, పద నేను బండి మీద స్టాప్ చేస్తాను అని చెప్పి ఇక విశ్వ చెప్పగానే అప్పుడు అమూల్య, చూడు ఇప్పుడు నేను నీ బండి ఎక్కానంటే మా నాన్న చూస్తే నా ప్రాణాలు తీసేస్తాడు, నేను నీతో మాట్లాడానని తెలిసినా కూడా నన్ను మెడ పట్టుకొని బయటికి గెంటేస్తాడు, నేను రాను, నువ్వు వెళ్ళొచ్చు అని అమూల్య అంటుంది. ఇక ఆ మాటలు విన్న విశ్వ మాత్రం, ఇదేంటి ఈ అమూల్య ఎంత చెప్పినా వినడం లేదేంటి, ఏం చేయాలి అని చెప్పి ఇక విశ్వ తను కూడా బండి స్టాప్ చేసి అమూల్యతో పాటే నడుచుకుంటూ వెళ్తూ ఉంటాడు. అది చూసిన అమూల్య, ఏంటి నీకేమైనా పిచ్చా, వెళ్ళమని చెప్తుంటే కూడా నా వెంటే వస్తున్నావేంటి అనగానే అప్పుడు విశ్వ, చూడు అమూల్య, నువ్వు ఒక ఆడపిల్ల ఒంటరిగా రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ ఉంటే నేను చూస్తూ ఎలా ఊరుకోగలను, నేను డ్రాప్ చేస్తానంటే నువ్వు రా వినడం లేదు, అందుకే నేను కూడా నీతో పాటే నడుచుకుంటూ వస్తాను పద అని విశ్వ అనగానే అప్పుడు ఆ మాటలు విన్న అమూల్య మాత్రం విశ్వ మీద మంచి అభిప్రాయం కలుగుతుంది. ఇక దాంతో అమూల్య, ఇదేంటి విశ్వ మీదికి చూస్తే ఎంతో భయంకరంగా కోపంగా కనిపిస్తాడు, కానీ తన మనసు మాత్రం మంచిదే ఉన్నట్టుంది అని చెప్పి ఇక అమూల్య విశ్వాని నమ్ముతుంది. ఇక అమూల్యని చూసిన విశ్వ మాత్రం అమూల్య నన్ను నమ్ముతుంది, ఎలాగైనా ఇప్పుడు అమూల్యని నేను డ్రాప్ చేస్తానని చెప్పాలి అని చెప్పి ఇక వెంటనే విశ్వ, పద అమూల్య నేను కా కాలేజీ దగ్గర డ్రాప్ చేస్తాను, నా మాట విను అనగానే అప్పుడు అమూల్య, సరే విశ్వ పద వెళ్దాం అని చెప్పి ఇక విశ్వతో అమూల్య వెళ్తూ ఉంటుంది. ఇక విశ్వ, చూడు అమూల్య, ఇక్కడ పక్కనే ఒక ఐస్ క్రీమ్ షాప్ ఉంది, అక్కడికి వెళ్ళి ఐస్ క్రీమ్ తిన్న తర్వాత వెళ్దాం పద అని చెప్పి ఇక విశ్వ అమూల్యని ఆ షాప్ దగ్గరికి తీసుకువెళ్ళి ఇక ఇద్దరూ కూడా ఒకే చోట కూర్చొని ఐస్ క్రీమ్ తింటారు. ఇక విశ్వ అమూల్యని తీసుకొని నేరుగా ఒక పాడుబడ్డ బంగ్లా వైపు వెళ్తూ ఉంటాడు. అది చూసిన అమూల్య, ఏంటి విశ్వ ఎక్కడికి వెళ్తున్నావు, దారి అటు కదా, మరి ఇటు సైడు వెళ్తున్నావేంటి అని అమూల్య అంటూ ఉంటే అప్పుడు విశ్వ, చూడు అమూల్య, ఇక్కడ పక్కనే నా ఫ్రెండ్ ఉన్నాడు, అతన్ని కలిసి వెళ్దాం పద అని చెప్పి విశ్వ తీసుకువెళ్తూ ఉంటాడు. ఇక అమూల్య మాత్రం కంగారు పడుతూ ఉంటుంది. ఇదేంటి విశ్వాని నమ్మి నేను తప్పు చేశానా అని మనసులో అనుకుంటూ ఉండగా ఇంతలోనే విశ్వ వెంటనే అమూల్యం తీసుకొని ఒక పాడుబడ్డ బంగ్లాలోకి వెళ్తాడు. అది చూసిన అమూల్య ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఏంటి విశ్వ నువ్వు చేసేది, నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకువచ్చావు, నన్ను కాలేజీ దగ్గర డ్రాప్ చేస్తానని చెప్పావు, నీ మాటలు నమ్మాను, కానీ నువ్వు ఇలా తీసుకురావడం తప్పు, పద వెళ్ళిపోదాం అని అమూల్య అంటూ ఉంటే అప్పుడు విశ్వ, చూడు అమూల్య, నిన్నిక్కడి నుంచి పంపించడానికి నేను ఇక్కడికి తీసుకురాలేదు, చూడు నేను చెప్తాను పద అని చెప్పి ఇక అమూల్య చెయ్యి పట్టుకొని విశ్వ బలవంతంగా ఇక పాడుబడ్డ బంగ్లాలోకి తీసుకువెళ్తాడు. అది చూసిన అమూల్య, ఏంటి విశ్వ ఏం చేయబోతున్నావు అసలు, నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు అనగానే అప్పుడు విశ్వ, చూడు అమూల్య, మీ చందు అన్నయ్యని కిడ్నాప్ చేసింది నేనే, వాడి పెళ్ళి ఆగిపోతుందనుకున్నాను, కానీ ఆడి పెళ్ళి మీ ధీరజ్ అన్నయ్య జరిపించాడు. మీ నాన్న మాత్రం ఎంతో సంతోషంగా ఉన్నాడు. నా చెల్లెలి మెడలో మీ ధీరజ్ బలవంతంగా తాళి కట్టి నా చెల్లెలి జీవితాన్ని నాశనం చేశాడు. అందుకే దానికి ప్రతీకారంగానే నేను కూడా నీ మెడలో బలవంతంగా తాళి కట్టి నిన్ను నా భార్యను చేసుకుంటాను. ఇక ఆ బాధ ఎలా ఉంటుందో మీ నాన్నకి తెలిసొచ్చేలా చేస్తాను అని చెప్పి ఇక విశ్వ ఒక పసుపు కొమ్ము తీసుకొని దానికి తాడు కట్టి వెంటనే అమూల్య మెడలో బలవంతంగా తాళి కట్టబోతూ ఉంటాడు. ఇక అది చూసిన అమూల్య, వద్దు విశ్వ ప్లీజ్, నా జీవితం నాశనం చేయొద్దు అని చెప్పి ఇక అమూల్య ఎంత బ్రతిమిలాన్యా వినకుండా విశ్వ మాత్రం అమూల్య మెడలో బలవంతంగా తాళి కడతాడు. ఇక అది చూసిన అమూల్య ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఇక విశ్వ మాత్రం, చూసావా అమూల్య, నేను నిన్ను ఎలా నమ్మించానో, ఇప్పుడు నీవు నేను నిన్ను పెళ్లి చేసుకున్నానని తెలిస్తే మీ నాన్న గుండె పగిలి చేస్తాడు, నాకు కావలసింది అదే, పద అని చెప్పి ఇక విశ్వ అమూల్యం తీసుకొని ఇంటికి బయలుదేరుతూ ఉంటాడు. ఇక ఇంతలోనే రామరాజు కుటుంబం మొత్తం అమూల్య కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక రామరాజు, ఇదేంట్రా ఇంత టైం అయినా కూడా అమూల్య ఇంకా ఇంటికి తిరిగి రాలేదు, ఎక్కడికి వెళ్ళింది అని రామరాజు అంటూ ఉంటే అప్పుడు సాగర్ ధీరజ్, ఏమో నాన్న చెల్లె ఇంకా ఇంటికి తిరిగి రాలేదు, ఎక్కడికి వెళ్ళి ఉంటుంది, ఫ్రెండ్స్ దగ్గరికి ఎక్కడికైనా వెళ్ళిందేమో, వెంటనే మేము వెతక అమూల్యని వెతకడానికి వెళ్తున్నాం అని చెప్పి ఇక ధీరజ్, సాగర్ ఇద్దరు కూడా బయలుదేరుతూ ఉంటారు. ఇంతలోనే విశ్వ అమూల్యని తీసుకొని ఇక భద్రావతి ఇంటి ముందు నిలబడతాడు. అది చూసిన సాగర్, ధీరజ్ ఒక్కసారే షాక్ అయిపోతారు. ఇక వెంటనే ధీరజ్ నానా, అమ్మ అని పిలుస్తూ ఉంటాడు. ఆ మాటలు విన్న అందరూ కూడా బయటికి వస్తారు. ఇక రామరాజు విశ్వ అమూల్య మెడలో తాళి కట్టడం చూసి రామరాజు ఒక్కసారి షాక్ అయిపోతాడు. ఇక వెంటనే అమూల్య నానా అని చెప్పి రామరాజు దగ్గరికి వెళ్ళి రామరాజుని హగ్ చేసుకొని బాధపడుతూ ఉంటుంది. ఇక వెంటనే రామరాజు, అమ్మ అమూల్య, ఏం జరిగిందమ్మా, మెడలో ఈ తాళేంటి, ఎవరు కట్టారు అని రామరాజు అంటూ ఉంటే అప్పుడు అమూల్య, నానా ఈ విశ్వగాడే బలవంతంగా నా మెడలో తాళి కట్టాడు అని అమూల్య చెప్పగానే ఆ మాటలు విన్న రామరాజు ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఇక వెంటనే రామరాజు విశ్వ కాలర్ పట్టుకొని, ఒరేయ్ ఏంట్రా నా కూతురు జీవితాన్ని ఇలా అన్యాయం చేశావేంట్రా, నా కూతురు మెడలో బలవంతంగా తాళి కడతావా అని చెప్పి ఇక రామరాజు విశ్వాని కొడుతూ ఉంటాడు. ఇంతలోనే భద్రావతి అక్కడికి వచ్చి, ఒరేయ్ రామరాజు వదలరా, నా మేనల్లుడు ఏం తప్పు చేశాడని వాణ్ణి కొడుతున్నావురా, వదులు అని చెప్పి ఇక భద్రావతి అంటూ ఉంటే అప్పుడు రామరాజు ఏం చేశాడా, నా కూతురు మెడలో వీడు బలవంతంగా తాళి కట్టాడు అని రామరాజు చెప్పగానే ఆ మాటలు విన్న భద్రావతి చాలా సంతోషపడుతూ ఉంటుంది. చూడు రామరాజు, ఆ ధీరజ్ గాడు నా మేనకోడల్ని బలవంతంగా పెళ్లి చేసుకొని ఇంటికి తీసుకొస్తే తప్పు లేదు, కానీ నా మేనల్లుడు నీ కూతురి మెడలో తాళి కడితే తప్పొచ్చిందా? ఏ నీకో న్యాయం మాకో న్యాయమా? చూడు, నా అల్లుడు కూడా నీ కూతుర్ని ఇష్టపడ్డాడు, అందుకే పెళ్లి చేసుకున్నాడు, ఇక నువ్వేమీ మాట్లాడొద్దు అని చెప్పి భద్రావతి అనగానే అప్పుడు రామరాజు, చూడు వాళ్ళిద్దరూ ప్రేమించి పెళ్లి చేసుకున్నారు, కానీ నా కొడుకు మాత్రం నీ మేనకోడలి మెడలో బలవంతంగా తాళి కట్టలేదు కదా, తన ఇష్టంతోనే కట్టాడు కదా, మరి నీ మేనల్లుడు నా కూతురికి ఇష్టం లేకుండా నా కూతురి మెడలో తాళి కట్టి తన జీవితాన్ని అన్యాయం చేశాడు అని చెప్పి రామరాజు బాధపడుతూ ఉంటాడు. అప్పుడు భద్రావతి, చూడు రామరాజు, ఏది ఏమైనా వీళ్ళిద్దరికీ పెళ్లి జరిగిపోయింది అని చెప్పి ఇక భద్రావతి విశ్వాని అమూల్యాన్ని తీసుకొని లోపలికి వెళ్తూ ఉంటుంది. ఇక అమూల్య మాత్రం రామరాజును చూసి చాలా బాధపడుతూ ఉంటా ఉంటుంది. ఇక రామరాజు వేదవతి అమూల్య వైపు చూస్తూ, ఏంట్రా ఇలా జరిగిందేంటి, ఆ విశ్వగాడు నన్ను దెబ్బ కొట్టడం కోసం నా కూతురు జీవితాన్ని నాశనం చేశాడు కదరా, ఇదంతా నీ వల్లేరా చిన్నోడా అని చెప్పి ఇక రామరాజు మళ్ళీ ధీరజ్ని అనుమానిస్తూ ఉంటాడు. ఈ విధంగా రామరాజుని దెబ్బ కొట్టడం కోసం అమూల్య మెడలో బలవంతంగా తాళి కట్టిన విశ్వ, విశ్వ చెంప పగలగొట్టిన రామరాజు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.